అత్యున్నత స్థానానికి అశోక్ గజపతిరాజు త్వరలోనే కీలక ప్రకటన. కేంద్ర మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత పూసపాటి అశోక్ గజపతిరాజుకు కీలక పదవి దక్కబోతోందని ప్రచారం జోరుగా జరుగుతోంది. టీడీపీ అధిష్ఠానం కూడా ఆయనకు సముచిత స్థానం కల్పించాలని భావిస్తోంది. పార్టీలో చంద్రబాబు సహచరుడిగా సుదీర్ఘ కాలం కొనసాగిన అశోక్ గజపతిరాజు ప్రస్తుతం రాజకీయంగా విశ్రాంతి తీసుకుంటున్నారు. ప్రతిప ప్రత్యక్ష రాజకీయాల నుంచి స్వచ్ఛందంగా వైదొలిగిన ఆయనకు సం సమున్నత స్థానం కల్పించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారని చెబుతున్నారు. ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైందని, త్వరలోనే అశోక్ గజపతికి అత్యున్నత స్థానం దక్కబోతోందని ప్రచారం జరుగుతోంది. విజయనగరం జిల్లాకు చెందిన అశోక్ గజపతిరాజు ముఖ్య ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. తొలి నుంచి కాంగ్రెస్ వ్యతిరేక భావజాలం ఉన్న ఈ విజయనగరం మహారాజు పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీ ఆవిర్భావం తర్వాత ఆ పార్టీలో చేరారు. పార్టీ వ్యవస్థాపకుడు, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ హయాం నుంచి అశోక్ గజపతిరాజు పార్టీ నమ్మకమైన నేతగా కొనసాగుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు మధ్యలో ఒక్కసారి తప్ప మిగిలిన అన్ని ఎన్నికల్లో విజయ విజయనగరం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన అశోక్ గజపతిరాజు టీడీపీ అధికారంలో ఉన్న ప్రతిసారి మంత్రిగా పనిచేశారు. టీడీపీలో ముఖ్యమంత్రి చంద్రబాబు త్వర తర్వాత నెంబర్ టూ స్థానంలో కొనసాగినా అధిష్టానానికి నమ్మకస్తుడిగా పార్టీకి పూర్తి విధేయతతో పనిచేయడం అశోక్ గజపతిరాజు నైజం. అంతేకాకుండా వేల కోట్ల ఆస్తులను ప్రజలకు దానం చేసిన రాజవంశీయుడిగా అశోక్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో అవినీతి మరక అంటని ఏకైక నాయకుడిగా అశోక్ స్థానం సుస్థిరమంటూ సుస్థిరమంటారు. అదే సమయంలో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య కేంద్ర పౌర పౌర విమానయాన మంత్రిగా పనిచేసి ప్రధాని మోదీ వద్ద మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రాజ్యాంగంపై లోతైన అవగాహన, నిబద్ధత, నిజాయితీ వంటి అదనపు అర్హతతో అశోక్ను ప్రధాని మోడీ గౌరవి గౌరవిస్తారని చెబుతున్నారు. ఈ పరిస్థితిలో టీడీపీ నుంచి అశోక్ గజపతిరాజుకు గవర్నర్ పదవి దక్కే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. తన చిరకాల సహచరుడి రాజకీయ విరామానికి ప్రత్యేక గౌరవం, గుర్తింపు ఉండేలా రాజ్భవన్లో కూర్చోబెట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారు.